Dhee Jodi.
Let's welcome Rahul and Darshini.
Rahul, Darshini, వీళ్ళే. వీళ్ళిద్దరిలో ఎవరికాలో సెలెక్ట్ చేసుకోండి.
నాకు అమ్మాయి కావాలి.
పంపించు Rahul, నీ చెల్లిని ఏ లోటు రాకుండా చూసుకుంటారు, బాగా చదివిస్తారు. పంపించు.
కనిపించిన మా అమ్మకే అమ్మయ్యానుగా, నడిపించిన మా నాన్నకే నాన్నయ్యానుగా. ఒకరిది కన్ను ఒకరిది చూపు, ఇరువురి కలయిక కంటి చూపు. ఒకరిది మాట ఒకరిది భావం, ఇరువురి కదలిక కదిపిన కథ ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా. ఇది ప్రేమ ప్రేమ ఎదురొచ్చే హాయిగా. ఇది మనసుని తడిపిన తడిపిన క్షణము కదా.
అమ్మా. darshini, తిన్నమ్మా, నాకు అన్నయ్య కావాలి.
నేర్పిన అమ్మకి గురువునవుతున్నా, అడుగులు నడకలు నేర్పిన నాన్నకి మార్గం అవుతున్నా. పిల్లలు వీళ్ళే అవుతుండగా, ఆ అల్లరి నేనే చూస్తుండగా, కన్నులతో నేను చిన్నోడిలా కలగలిసిన ఎగసిన బిగిసిన కథ ఇది. ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా, ఇది ప్రేమ ప్రేమ ఎదురొచ్చే హాయిగా, ఇది మనసుని తడిమిన తడిపిన క్షణము కదా. ఆ ఆ ఆ ఆ.
ఫాదర్, మా చెల్లెల్ని చూడాలి.
నేను నా అన్నయ్యని చూడాలి.
విడదీయలేని బంధాలు ఉన్నప్పుడు మనకి ఎంత ఆస్తి ఐశ్వర్యం ఉన్నా ఆ బంధాలే గొప్ప అనిపిస్తాయి. చచ్చేంత వరకు వాటితోనే ఉండాలనిపిస్తుంది.
కనిపించిన మా అమ్మకే అమ్మయ్యానుగా.
ఓకే, సో రిలేషన్షిప్ గురించి చాలా చక్కగా dance ఫామ్ లో చూపించారు. సో జడ్జెస్ ఏమంటారు విందాం. ముందుగా సదా గారు.
Rahul, Darshini, love you guys. Shashi,
ఇది ప్రేమ ప్రేమ.
చాలా బాగుంది శశి. కాన్సెప్ట్ క్లియర్ గా అర్థమైంది అండ్ ఆ ఫీల్ ఉంది కదా వీళ్ళిద్దరు మధ్యలో, అన్నయ్య చెల్లెలిది. అది I don't know why right from the word go అది బాగా కనెక్ట్ అయింది. నిజంగా ఒక రియల్ గా జరుగుతుంది అలా అనిపించింది. అంత పెయిన్ ఉండేది, అంత ఎమోషన్ హై లెవెల్లో ఉండేది. సూపర్,
Thank you.
చాలా బాగా నచ్చింది. కొన్ని మూవ్మెంట్స్, ఇద్దరు తిరుగుతున్నారు ఫ్యాన్ లాగా ఫుల్ ఫ్లాట్ గా, అది ఒకటి బాగుంది. అలాగే అమ్మ రాసేది వైప్ చేసి తన అన్న అని పెట్టింది, అదైతే నిజంగా emotion and that thought was brilliant.
ఇది ప్రేమ ప్రేమ.
Sunil ma'am.
Sunil చాలా బాగా నచ్చింది. అంటే ఇవే చిన్న చిన్నవి యాడ్ అయితేనే అది మ్యాజిక్ క్రియేట్ అవుతుంది అంటాం కదా, that is what it is. And that last one blanket ని తిప్పేసి పాడేయడం కానీ నాకు బాగా హార్ట్ టచ్ అయింది అండ్ చాలా బాగా అనిపించింది. వెయ్య వెయ్య వేయ్ వేయ్.
Shekhar master.
Rahul first నేను మైకేల్ జాక్సన్ చూసా, బబ్బలే చేస్తున్నాడు రా అనుకున్నా. అంటే చాలా కొత్త స్టైల్ పెక్యులర్ గా ఉంది Michael Jackson the body language లో అనుకున్నా. ఇప్పుడు చెప్తున్నా, ఫైనల్ కి వెళ్ళి క్యాపబుల్, ఫైనల్ కి వెళ్ళి ఢీ కొట్టి గెలిచే సత్తా Rahul లో ఉంది.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
dance అందరూ చేస్తారు, dance తో పాటు మధ్య మధ్యలో కొన్ని darshini ఇలా బెండ్ అయితే darshini మీద హెడ్ తో చేసి తను బ్యాక్ ఫ్లిప్ వచ్చి టక్మన్ నీమే పడ్డాడు. అది కానీ నిజంగా Rahul చాలా హ్యాపీగా ఉంది నిన్న నీ గ్రోత్ చూసి. శశి శుభం శశి, మంచి గ్రోత్, చాలా బాగుంది.
మాస్టర్.
మీ టీం అందరూ మంచి టీం అమ్మా. నిజంగా ఏం ప్యాషన్ అమ్మా, సూపర్ మా, నిజంగా
పిల్లలు వీళ్ళే అవుతుండగా
శుభం శుభం శుభం.
ఇరువురి కదలిక కదిపిన కథ ఇది ప్రేమ ప్రేమ.
Jani master.
అమ్మ కొడుకు, అన్న చెల్లెళ్ళు, ఈ రిలేషన్స్ ఏ రూపంగా చెప్పినా కూడా ఏమవుతుందంటే అంత బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అది బయట ఫ్రెండ్షిప్ తెచ్చుకునేదో అలాంటిది కాదు. ఆ రిలేషన్స్ అది పైన డిసైడ్ చేసేది. సో అంత మంచి రిలేషన్స్ అన్నమాట. దాంట్లో ఒక పార్ట్ అన్న చెల్లెల పార్ట్ తీసుకుని మీరు సాంగ్ మంచి సాంగ్ సెలెక్ట్ చేసి కరెక్ట్గా యాప్ట్ అయింది. అది తీసుకొని చేయటం వల్ల బ్లాక్ బస్టర్ అయింది సాంగ్. నాది కూడా భర్తీ చేసింది శేఖర్ అన్న అక్కడికి వెళ్ళి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీ.
Thank you, thank you.